Bigg Boss season nine రెండవ కంటెస్టెంట్ గా అడుగుపెట్టింది ఫ్లోరా సైనీ. ఫ్లోరా సైనీ కన్నా ఆశా షైనీ అంటేనే అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ అమ్మడు నువ్వు నాకు నచ్చావు మూవీతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక మొత్తానికి ఫ్లోరా సైనీ మంచి ఎమోషనల్ ఏవితో హౌస్ లోకి అడుగుపెట్టింది. ఇక ఇందులో భాగంగా హోస్ట్ నాగార్జున గారు మాట్లాడుతూ, ఫ్లోరా ఏంటి నీ లైఫ్ అంతా ఫుల్ ఎమోషనల్ గా ఉంది అని అడిగేసరికి, అవును సార్, నా లైఫ్ అంతా కూడా ఫుల్ ఎమోషనల్ అనే, అంతేకాదు నా లైఫ్లో లవ్ మీదే పెద్ద ఇంట్రెస్ట్ లేదు అని అనేసరికి హోస్ట్ నాగార్జున గారు మాట్లాడుతూ, అలా అనకూడదు, ప్రతి ఒక్కరికి లవ్ అనేది చాలా అవసరం అమ్మా అంటూ చెప్పుకొచ్చారు. ఇక తర్వాత ఫ్లోరా నువ్వు హౌస్లోకి వెళ్ళబోతున్నావు కదా, ఎందుకు వెళ్ళబోతున్నావో మా ఆడియన్స్కి చెప్పు అంటే, ఇప్పటి వరకు నన్ను తెలుగులో చాలా బాగా ఆదరించారు సార్, కానీ చాలా సంవత్సరాలు మా మధ్య గ్యాప్ వచ్చేసింది, అది ఫుల్ఫిల్ చేసుకోవడానికే, అందులోనూ నేనేంటో ప్రూవ్ చేసుకోవడానికి, తెలుగు జనాలందరికీ ఒక ముద్దు బిడ్డలాగా చూసుకోవడానికి నేను హౌస్లోకి వెళ్ళబోతున్నాను సార్ అంటూ మనకి బిగ్ బాస్ సీజన్ నైన్లో రెండవ కంటెస్టెంట్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది ఆశా షైని. మరి మీరేమంటారు? ఈ ఆశా షైని ఆలియాస్ ఫ్లోరా సైని హౌస్లో ఉంటుందా లేకపోతే మధ్యలోనే వస్తుందనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.